హలో మామ, నేను మీ యష్. ఏదో ఇంట్లో ఖాళీ ఉన్నాను కదా అని బేకరీకి అయితే ఏమైనా తిందామని అయితే వెళ్ళాను. ఇక్కడ చూసుకుంటే చాలా ఉన్నాయి, చిప్స్ అవి అయితే ఉన్నాయి. ఇక్కడ బొబ్బట్లు, కేకులు ఉన్నాయి. కింద చూసుకుంటే బిస్కెట్లు అవి అయితే ఇంకా చాలా ఉన్నాయి. ఇటు సైడ్ చూసుకుంటే పిజ్జా, బర్గర్, అలాగే కేకులు చాలా అయితే ఉన్నాయి. మీరు ఎప్పుడైనా పిజ్జా బర్గర్ కానీ తిని ఉంటే కామెంట్ చేయండి మామ, ఎందుకంటే నాకు తెలుసు కదా మీరేం తిన్నారని. ఇటు సైడ్ చూస్తే ఇవేవో నల్లగా ఉన్నాయి, నేనైతే ఎప్పుడు తినలేదు. పసుపుగా ఉంది కేకు. ఇక్కడ కింద చూసుకుంటే చాలా అయితే ఉన్నాయి కేకులు డిజైన్గా. ఇవి రసగుల్లాలు, లడ్డులు లాగా ఉన్నాయి. కింద అయితే కేకులు ఉన్నాయి. ఇదిగో ఈ వైట్ కలర్ కేక్ అంటే నాకు చాలా ఇష్టం. మీరు ఎప్పుడైనా తినంటే కామెంట్ చేయండి. పైన చూసుకుంటే బిస్కెట్లు, మాజా, ఫ్రైట్లు అవైతే చాలా ఉన్నాయి. ఇంకా అన్ని తినలేము కదా అని ఎగ్ పఫ్ అయితే ఆర్డర్ చెప్పాను. 2 థమ్స్అప్ బాటిల్ అయితే తీసుకున్నాను తాగడానికి, ఎండకి చల్లగా ఉంటుందని కడుపులో. మీరు ఎప్పుడైనా మా అమ్మ అయితే ఇంట్లో ఖాళీ ఉన్నానని పోయి చేపలు అయితే తీసుకురమ్మంది. అంతే మా అమ్మ, ఇంట్లో చిన్న కొడుకుగా పుడితే మనం కూలినా కొడుకు అలా పని చేయాల్సి వస్తుంది. ఎప్పుడంతే మా చిన్న కొడుకుల పరిస్థితి. ఏందో మామ, నాకైతే మా క్లాస్ అమ్మాయిల నేమ్సే తెలియదు. ఇక్కడేమో చాలా చేపలు అయితే ఉన్నాయి. ఇక్కడ ఏ చేప తీసుకురమ్మనిందో నాకైతే అర్థం కాలేదు. మీకు ఏమన్నా చేపలు నేమ్ అయితే తెలుసుంటే కామెంట్ చేయండి మామ. ఇక్కడైతే చాలా రకాల చేపలు అయితే ఉన్నాయి. మనకైతే రొయ్యలు అయితే తెలుసు. ఇక్కడేమో పొడుగ్గా చాలా చేపలు అయితే ఉన్నాయి. రకరకాల చేపలు ఉన్నాయి. అయ్యా మనకు తెలియదు ఏది. అలాగే మా అమ్మ అయితే ఇంటికి వచ్చేటప్పుడు అయితే కిలో చికెన్ అయితే తీసుకురమ్మని చెప్పింది మా అమ్మ. కిలో చికెన్ అయితే ఆర్డర్ చెప్పేశాను. అన్న అయితే చిన్న చిన్న ముక్కలుగా కొట్టేస్తున్నాడు. పైన కోల ఆడుతుంది కదా, అదైతే ఎక్సర్సైజ్ చేస్తుంది మామ. ఇక్కడైతే చికెన్ అయితే మనకైతే రెడీ అవుతా ఉన్నది. అంటే మనకైతే బాక్సులు అయితే వేస్తా ఉన్నాడు. అది మనకే మామ. సబ్స్క్రైబ్ చేసుకుని మామ మన ఛానల్ని.